హాయ్ ఫ్రెండ్స్, నేను మీ jumpukrishnaని. ఈరోజు ముందుగా ఏం చెప్తున్నా అంటే మీకు మన సిమ్ము అన్ని సిమ్ములు చాలా రేట్లు పెరిగినాయి కదా, అందుకు గాను నేను ఈరోజు ఒక సిమ్ము తీసుకున్నాను. చూడండి, బిఎస్ఎన్ఎల్ సిమ్ తీసుకున్నాను. ఆ సిమ్ము అమౌంట్ చాలా తక్కువ అమౌంట్ నెలకు వచ్చేసి. మన మన ప్రొద్దుటూరులో ఎక్కడుందంటే మన పాత బస్ స్టాండ్ దగ్గర, మన పాత బస్ స్టాండ్ కానించి కొంచెం ముందుకు పోతే త్రీ టెన్ పోలీస్ స్టేషన్ వస్తుంది. ఆ పోలీస్ స్టేషన్ పక్క సందులోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరైనా కొత్త సిమ్ తీసుకోవాలన్నా, మీరు సిమ్ మారాలన్నా కూడా ఈ దగ్గర పోండి ఫ్రెండ్స్. వీళ్ళ దగ్గర పెద్ద ఆఫీస్ ఇది బిఎస్ఎన్ఎల్ సిమ్ది. ఎవరికన్నా అదే అమౌంట్ చాలా అమౌంట్ తక్కువ, మన ఇంట్లో వాళ్ళకి సిమ్ములు కావాలి, మనకి ఎక్కువ ఫోన్లు మారుతుంటాయి ఇంట్లో ఎనీ టైం అని చెప్పని నెలంతా కలిసి కూడా మనకు బయట త్రీ హండ్రెడ్ ఉంటే ఇక్కడ టూ హండ్రెడ్కే వస్తుంది మనకు బ్యాలెన్స్ కూడా. చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా కావాలంటే వాళ్ళు పోండి ఖచ్చితంగా బిఎస్ఎన్ఎల్ సిమ్ తీసుకోవాలనుకుంటే కానీ పాత బస్ స్టాండ్ పక్క సందులోనే. చూడండి ఫ్రెండ్స్, సిమ్ అనేది కూడా చాలా తక్కువ రేట్లు ఉన్నాయి ఇక్కడ. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ jumpukrishnaని. హాయ్.